ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నిన్న కూడా మనం అమ్మవారి కథలు రెండు చెప్పుకున్నాం భక్తి గురించి. అలాగే ఈరోజు కూడా అమ్మవారి భక్తి గురించి చెప్పుకుందాం. పూర్వం గ్రామంలో గంగులు అని ఒక వ్యక్తి ఉండేవాడు. అప్పుడు విలేజ్ సర్కస్లు చిన్న చిన్నవి, ఏంటి అక్కడే చిన్న పిల్లి గెంతుల్లాగా వేయడం, కత్తి సాములా చేయడం, చిన్న రింగ్లో నుంచి ఎగరడం, బాల్స్, ఇవి తర్వాత తర్వాత పెద్ద సర్కస్లు పెద్ద పెద్దవి అయ్యాయి. అప్పుడులోని గ్రామాలు లాంటి చేసేవారు, చిన్న చిన్నవి అన్నమాట, తాడు మీద నడడం అలాంటి వృత్తి అతనిది. ఏ అణం పై ఏదో చిన్నది వస్తే దాంతో గడిపేవాడు, లేకపోతే ఎవరో ఏ మినువులో ఏ గంటలో ఏవో ఇస్తే అవి పట్టుకొని వెళ్ళి గడిపే. భార్య కానీ పిల్లలు కానీ ఏం లేదు అతనికి. ఆ వచ్చేది రోజు ఆ ఊర్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళడం, ఆమెకి దండం పెట్టుకోవడం, ఈ వృత్తి చేసుకోవడం చేస్తుండే. నిరంతరం రోజు తప్పకుండా వెళ్ళేవాడు ఆమె దర్శనానికి. మిగతా గ్రామాలకి, ఆ చుట్టుపక్కల గ్రామాలకు కూడా వెళ్ళి తన వృత్తి చేసుకుంటూ వస్తాడు. అలా వయసు పెరుగుతున్న కొద్దీ ఇంకా అవి అతను పెద్దగా చేయట్లేదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒకరోజు డబ్బు వస్తే ఒకరోజు వచ్చేది కాదు. వచ్చిన పూట ఏదైనా ఉంటే తినేవాడు, లేకపోతే ఎవరైనా ఏదైనా ఇస్తే తినేవాడు. గుడికి వెళ్ళేవాడు, మళ్ళీ అమ్మ దగ్గర కూర్చుండేవాడు. తన ఇదంతా అమ్మతో రోజు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండేవాడు. ఏదైనా గుడికి సంబంధించి సేవ ఏదైనా ఉంటే చేస్తూ ఉండేవాడు. ఆ గుడిలో ఏదో ఒక సేవ చేస్తూ ఉండేవాడు. అలాగ 12 ఏళ్ళకి ఒకసారి జాతర వస్తుందట ఆ ఊరికి. అలాగే 12 ఏళ్ళ తర్వాత మనకు వచ్చినట్టు పండుగ అనమాట. వాళ్ళు 12 ఏళ్ళ తర్వాత వచ్చింది పండుగ. వచ్చినప్పుడు అందరికీ చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, పిలుచుకుంటున్నారు. ఆ సేవలో అందరూ ఇదవుతారు. ఈయనకెవరు లేరు కదా, ఇక ఈ సేవ అంతా గుడికి. ఇంకా 9 రోజులు, ఒక 10 రోజుల నుంచి కార్యక్రమాలు మొదలైపోయాట. ఆ 10 రోజుల నుంచి ఆ గుడిలోనే ఆయన అమ్మవారికి సేవ చేసుకుంటున్నాడు. అక్కడ ఏదో ఉంటే తింటున్నాడు. తన వృత్తికి కూడా తను మరి వెళ్ళట్లేదు, తన జీవితం అక్కడే ఉంచేశాడు అనమాట. అమ్మ దగ్గర సేవ చేసుకొని ఆ గుడికి వచ్చిన వాళ్ళందరికీ అన్నీ అందిస్తూ రాత్రిపూట రోజు అక్కడ భజన కార్యక్రమాలు అయితే వాటిలో పాల్గొని వాళ్ళ అందరికీ ఏం కావాలో చూస్తూ ఉండాలి. 9 రోజులు అయిపోయింది పండగ. ఆ రాత్రి గుడి ఇంకా క్లోజ్ చేసేస్తారనమాట. ఆ రాత్రి ఎవరు ఉండకూడదు, 10వ రోజు క్లోజ్ చేసేస్తారు. అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయినప్పుడు ధర్మకర్త పంతుళ్ళు అందరూ కిందన ఉన్నారు. ఇంకొక ఆచారి లోపలికి తాళాలు వేయడానికి వెళ్ళినప్పుడు ఆ గుడి లోపల ఆ తలుపు సగం తీసి ఉందట. ఏంటా అని ఈయన ఒంగోని చూస్తే ఆ లోపల ఇతను తన విద్యను అమ్మ ముందు ప్రదర్శిస్తున్నాడట. ఆ కత్తి ఇలా తిప్పుతూ, ఆ రింగులోంచి గెంతుతూ పల్టీలు కొట్టడం అవన్నీ అమ్మ ముందు చూసాయి. ఇతను అనుకున్నాడు, వీడేంటి వీడు అమ్మ ముందు ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పి మిగతా ధర్మకర్తని పంతుళ్ళని అందరినీ పిలవడానికి వెళ్ళాడు. కిందకి వెళ్ళి ధర్మకర్తకు చెప్పాడు, గంగులు అమ్మవారి ఆలయం లోపల గర్భగుడిలో ఇలా గెంతుతున్నాడు అనేసి, మిగతా వాళ్ళు నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి అని. ఎందుకు ఇలా అని ఆయనకు అర్థం కాక తీసుకొచ్చాడు. ఈ ధర్మకర్త లోపలికి వెళ్ళిపోకంట ఒక ఐమూలగా చిన్న కన్నంలో నుంచి లోపలికి చూస్తే ఈయన పడుకొని ఉన్నాడు. పడుకొని ఉంటే ఆయన చూస్తున్నవాడు ఆశ్చర్యపోయాడు. ఎక్కడ పడుకున్నాడు? అమ్మవారి ఒళ్ళో తల పెట్టుకొని పడుకొని ఉన్నాడు. మంచి నిద్రలో ఉన్నాడు, అలసిపోయాడు చేసి చేసి. ఆయనకి తెలియదు తల్లి ఒళ్ళో ఉన్నట్టు అలసిపోయాడు. సాక్షాత్ అమ్మవారు వచ్చి ఆ తల అతని ఒళ్ళో పెట్టుకొని చెమట పెడితే ఆ చెంగుతో ఇసురుతుందట తల్లి. ఆ దృశ్యం చూసి ఆ ధర్మకర్త ఆశ్చర్యపోయాడు. ఇంతలా అందరూ వచ్చారు. లోపలికి వెళ్ళేసరికి వీళ్ళందరూ వచ్చి ఒక్కసారిగా వెళ్ళేసరికి అక్కడ ఆయన పడుకొని ఉన్నాడు. అమ్మ ఎవరికి కనబడలేదు. కనబడకపోయేసరికి ధర్మకర్త జరిగింది చెప్పాడు. వాళ్ళు ఎవరు నమ్మరు. అమ్మవారు రావడం ఏంటి, గంగులకు దర్శనం ఇవ్వడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, నిజంగా నేను చూశానయ్యా. నువ్వు చూసావు, సాక్ష్యం ఏది? ఏం కెమెరాలు లేవుగా అప్పుడు, సాక్ష్యం ఏది? ఆ రోజు అమ్మవారికి ఉదయం నుంచి పూర్తిగా కుంకుమ పూజ చేస్తున్నారు. అమ్మవారిని అంతా కప్పేసి ఆవిడ బయటకు వచ్చినప్పుడు ఆ పాదాల అచ్చులు ఉన్నాయట అక్కడ. అదే సాక్ష్యం, పాదాల అచ్చులు ఉన్నాయి, ఇదిగో చూడండి, అది సాక్ష్యం. అమ్మవారు అంటే భక్తి చూడండి, భక్తికి దేంతో ఇది లేదనమాట. ఆయన ఎంత శరణాగతి అయిపోతే తన జీవితాన్ని ఆవిడికి అలాగే అంకితం చేశాడు. అంటే సేవ అంటే అది. అంత కష్టపడి అంత అంకితం అయిపోయి అంత చేస్తే సాక్షాత్ అమ్మ దిగి వచ్చి ఆవిడ ఇసిరిందండి తన పైట చొంగుతోని పిల్లవాడికి. అంటే బిడ్డలంటే తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో చూడండి. మనం చేసేది ప్రతిదీ ఆమె గుర్తిస్తుంది, ఆమె గుర్తిస్తుంది. అంతటి అదృష్టం అనుకో. ఇంకా అక్కడి నుంచి వాళ్ళందరూ ఇంకా ఇతను మరి బయట ఆ పని వదిలేసి గుడి అప్పు చెప్పేస్తారు. గుళ్ళో అమ్మవారికి కావాల్సినవన్నీ చూసుకొని సేవ చేసుకొని ఇక్కడే ఆ ప్రసాదం ఏదో తీసుకొని గుళ్ళోనే ఉండు అంటే లాస్ట్కి అయిపోయింది. ఆయన వయసు కూడా పాపం సహకరించట్లేదు. ఆయన చేయాల్సిన చేయలేనప్పుడు ఆ తల్లిని నమ్ముకుంటే ఆయనకు ఒక ఆధారం ఇచ్చేసింది, నా సేవ చేసుకొని నా గుళ్ళోనే నీ శేష జీవితం గడిపే అని చెప్పి తిండికి లోటు లేకుండా చేసి అక్కడే ఆయన స్థానాన్ని కల్పించేసింది. అది అమ్మవారి మహిమ, సేవ అంటే అది అంత చక్కగా. అలాగే ఇంకో గ్రామంలోని మనకి గాజులు వేసేవారు అప్పుడులోని, ఇంటింటికి వచ్చి అమ్మేవారు కదా, వాళ్ళే వేసేవారు మనకి గాజులు. అదే పూర్వకాలంలో ఆ పద్ధతి ఉండేది, ఇప్పుడు మనం వెళ్ళి వేస్తున్నాం కానీ అప్పుడు ఆ గాజులు కూడా ఎలాగా చాలా చెయ్య అతనే పట్టుకొని ఇన్ని గాజులు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇరుగ్గా వేసేవారు. ఎందుకంటే పనులకు వెళ్తారు కదా, లూజు అయితే ఇరిగిపోతాయని ఇరుగు అవన్నీ పాడయ్యాక మళ్ళీ వేసుకుండేవారు. ఆయన మళ్ళీ ఊర్లోకి వచ్చేవాడు. ఆ పద్ధతి ఉండేది. అలా ఒక అతను దుర్గాదాస్ అతని పేరు. ఎందుకు దుర్గాదాస్ అని పిలుస్తారంటే ఆయన నోటంట రోజంతా దుర్గా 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 అని వస్తూనే ఉంటుందట. పెద్ద ఆవిడవని చిన్న ఆవిడవని ఏ వయసు వాళ్ళైనా సరే ఆ గాజులు వేసేటప్పుడు ఎవ్వరికి వేసినా సరే సాక్షాత్ ఆ దుర్గా తల్లికే వేస్తున్నానన్న భావంతో అమ్మ దుర్గా అమ్మ దుర్గా అని పిలిచేవాడట. పిలిచి ఆ గాజులు వేసేవాడట అందరికీ. డబ్బులు ఎంత ఇస్తే అంత, డబ్బులు లేవా ఏవైనా ఆహార పదార్థాలు ఇచ్చినా తీసుకొని వెళ్ళిపోయి. ఎంత ఆశ ఉండేది కాదట. ఏమి ఆశించకంటే ఆ కార్యక్రమం చక్కగా అది చేసేవాడట అతను. అంత మంచి వ్యక్తి అతను. అలా ఒకరోజు ఒక దగ్గరికి ఆయన వస్తున్నప్పుడు ఇంకో గ్రామంలోకి వెళ్ళడానికి అక్కడ ఒక చిన్న నది ఉంది. అక్కడ ఒక 20-25 లోపు ఉన్న ఒక స్త్రీ ఎదురయ్యిందట. ఎదురయ్యి గాజులు వేయమని అడిగిందట. ఈ ఇంత దూరంలో ఈవిడేటి ఉందని చూస్తే చేతిలో బిందె ఉందట. ఆహా, నదికి బిందెతో నీళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చింది అని ఆయన అనుకున్నారట. ఆ చక్కని రూపం ఎంతో అందంగా ఉందట. ఆయన కూర్చోబెట్టినప్పుడు కూడా అమ్మ దుర్గా అని పిలిచి కూర్చోబెట్టి నాకు గాజులు వెయ్యండి అని అడిగితే ఏమంటే చూపిస్తే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఎంచుకుందట. ఈ మూడు రంగులు నాకు వెయ్యండి అంటే ఆవిడ చెయ్యి పట్టుకొని గాజులు వేశారు. వేసిన తర్వాత నేను నీళ్ళకని వచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు, మీరు ఇక్కడి నుంచి ఆ ముందు గ్రామంలోకి వెళ్తే అక్కడ శివాలయం ఉంటుంది, దాని వెనక్కి కరణాలు గారి ఇల్లు ఉంటుంది, దాని ముందు నుంచి వెళ్తే ఒక ఎత్తరుగులు ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో మాదే, మా నాన్నగారు ఉంటారు అక్కడ. ఈ మధ్య ఇది మా అత్తగారి ఊరు, ఇప్పుడు మీరు వచ్చింది ఆ పక్క ఊరిలో కదా. మా నాన్నగారికి నా మీద కోపంగా ఉంది కాబట్టి నేను మిమ్మల్ని పంపించి డబ్బులు అడిగానంటే ఆయన నా కూతురే లేదంటారు, నాకే కూతురు లేదంటారు. కానీ మీరు కాదు కాదు మీ అమ్మాయే పంపించింది, మీ అమ్మాయి పంపించింది, మీ గూట్లోని దేవుడి మూల పక్కన చిన్న బరిణి ఉంటుంది, ఆ బరిణిలో కాసు ఉంది, ఆ కాసు ఇచ్చేయండి అని అడగండి అని చెప్పింది. చెప్పి పంపించింది. పంపిస్తే ఇతను మంచివాడు కదా, డబ్బు ఇది లేదు ఎందుకమ్మా పర్వాలేదులే డబ్బులు లేకపోయినా అచ్చిచ్చి అలా కాదు ఊరికనే నేను ఎందుకు వేయించుకుంటాను, మీరు వెళ్ళి మా నాన్నగారి దగ్గర తీసుకోండి అని అంటే ఆయన అలాగే బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి అక్కడికి వెళ్తే ఆయన ఆ కరణాలు గారిని పలకరించి ఆ శివాలయం దాటి ఆయన పలకరించి అక్కడికి ఎత్తరుగులు గుమ్మదులు పాత ఇల్లు, వాళ్ళు కొంచెం పేదరికంలో ఉన్నారు. ఆ బ్రాహ్మణ అతను వేదం నేర్పించుకుంటున్నారు పిల్లలకి కూర్చోబెట్టి. ఈయన వెళ్ళారు. మీ అమ్మాయి ఇలాగా నది ఒడ్డున కనబడ్డదండి, గాజులు వేయించుకుంది, మీ దగ్గర డబ్బులు తీసుకోమంది. ఆయన అంటాడు, నాకు పిల్లలే లేరయ్యా, మా ఇంటికి వచ్చి వేటి, ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నాడు. లేదంటే మీ పేరు ఇదే కదా. అవును నా పేరు అదే, నేనే అంటే మరి మీ అమ్మాయి పంపింది, నా కూతురు లేరయ్యా, నీకు ఎవరు చెప్పారు అసలు అంటే, లేదంటే మీ అమ్మాయి ఈ మాట చెప్పింది, మీరు కోపం మీద ఉండి నా కూతురే లేదని అంటారు, అమ్మాయి ముందే చెప్పింది. ఎంత కోపం ఉంటే ఆ పిల్ల ఎంత లక్షణంగా ఉందంటే అలాంటి పిల్లని వద్దనుకుంటారో మీరు, మీ అమ్మాయి చెప్పింది అని అంటారు. మీ అమ్మాయి చెప్పింది, ఆ దేవుడి మూలన ఆ చిన్న భరణి ఉంది, ఆ భరణిలోనే కాసుంది ఇమ్మని చెప్పింది.
ఆయనకు కూడా తెలియదట ఆ మూల భరణి ఉందని. వాళ్ళ అమ్మగారు ఇంకొక 50 దగ్గర ఉంటాయి, వాళ్ళ అమ్మగారు ఒక 70 సంవత్సరాలు ఆవిడ బయటకు వచ్చింది. ఏం బాబు ఏటి అని. అది అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా అప్పుడు చిన్న ఊరు చిన్నది కదా, ఈ మాటలు జరుగుతూ ఉంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా అంటున్నారు, శాస్త్రి గారికి ఆడపిల్లలు లేరయ్యా, ఎవరు పంపించారు నిన్ను అని అంటే, లేదండి వాళ్ళ అమ్మాయే పంపింది, ఈయన పేరు చెప్పింది, ఈయన ఇల్లు చెప్పింది, ఆ గూటి దగ్గర ఆ బరిలో ఉందని ఆ అమ్మాయే చెప్పిందండి. అప్పుడు ఆ ముసలావిడ అన్నది, అరే నిజమే, మా అమ్మ వాళ్ళు మా నాన్నగారు వాళ్ళు చెప్పారు మన ఇంట్లో ఒక భరణి ఉంది అని చెప్పి వెళ్ళారు. అప్పుడు చిన్న లాకర్స్, బీరువాలు లేక ఒక చిన్న లాకర్ లాగా అమ్మోళ్ళు పెట్టుంటే అందులో అది తీస్తే నిజంగా అందులో భరణి ఉంది, పాత భరణి. ఈయనకి కూడా తెలియదు శాస్త్రికి. అమ్మ నాకు కూడా ఎప్పుడు చెప్పలేదు ఏంటంటే ఇది అప్పుడు భరణి రా అని తీసి ఇచ్చింది. ఆయన ఓపెన్ చేస్తే అందులో కాసు ఉంది నిజంగా. ఒక కాసు తీసేసరికి మళ్ళీ ఇంకొక కాసు కనపడుతుంది, మళ్ళీ ఆ కాసు తీసేసరికి ఇంకొక కాసు కనపడుతుంది. ఆయనకి ఆశ్చర్యం వేసింది. తీస్తుంటే వస్తున్నాయి, అందులో నుంచి తీస్తుంటే కాసులు వస్తున్నాయి. ఏంటా అని వాళ్ళ అమ్మగారిని అడిగితే అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పారు, అది అప్పుడు ఉన్న సాక్షాత్తు వాళ్ళ ఇంటి కులదేవత యొక్క ప్రతిమ అందులో పెట్టి ఆ లలితాదేవిని వాళ్ళు పూజించేవారట. తర్వాత వీళ్ళకి కష్టకాలం వచ్చినప్పుడు ఆ పూజించలేక వాళ్ళు పక్కకు వదిలేశారు. అది ఎప్పుడు వదిలేరో ఇంకా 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 అది వాళ్ళకి కష్టం వచ్చింది, దాన్ని మర్చిపోయారు వీళ్ళు. అది గుర్తు చేయడానికి తనను తను ప్రకటితం అంటే వీళ్ళ కర్మ పూర్తయ్యే టైం వచ్చేసింది అనమాట. ఆమెని ఆమె ప్రకటితం చేసుకోవడానికి ఆయన కనబడి ఇక్కడికి పంపించింది ఆయన్ని గుర్తు చేసి. ఆయన ఆశ్చర్యపోయారు. వెంటనే ఎవరు ఆమె చూపించండి మాకు, మేము కూడా వస్తాం. నది దగ్గరికి వెళ్ళారు అందరూ. ఊరు వాళ్ళందరికీ ఆశ్చర్యం, పిల్ల లేదు పంపించారు, అమ్మవారు ఉన్నట్టు నిరూపణ. అందరూ నది దగ్గరికి వెళ్ళారు. నది దగ్గరికి వెళ్ళి ఇతను తీసుకొచ్చి ఇక్కడే వేస్తాను నేను గాజులు, మరి ఏది అమ్మాయి నది దగ్గర చూస్తున్నారు. చూస్తే మళ్ళీ అలాగే నది లోపల నుంచి వచ్చిన అడుగులు లేవు, నది లోపలికి వెళ్ళిపోయే అడుగులే ఉన్నాయి. అంటే ఇక్కడ అప్పుడు వాడు కూర్చొని, అమ్మ చిన్నప్పటి నుంచి నేను నీ నామం తప్ప ఇంకోటి జపించలేదు, ఈ రోజు నేను అబద్ధం చెప్పలేదు, ఇప్పుడు నిన్ను నేను చూపించకపోతే నేను అబద్ధం చెప్పినట్టు అవుతుంది, కాబట్టి నీ దర్శనం ఎలాగైనా ఇవ్వు అని చెప్పి అంటే అమ్మవారు ముఖ దర్శనం ఇవ్వలేదు, కానీ నదిలో నుంచి రెండు చేతులు బయటకు వచ్చేయండి. ఆ రెండు చేతులు ఈయన ఏ గాజులైతే వేసాడో పసుపు ఎరుపు ఆకు ఆ ముడి ఆ రెండుతో ఉన్నాయి ఆ చేతులు, అవేనండి నేను వేసిన గాజులు. ఆశ్చర్యపోయారు అందరూ. ఆ కుటుంబానికి అన్ని సంవత్సరాల పూజ చేసిన వాళ్ళు కూడా దర్శనం అవ్వలే, ఈయనకి అయ్యింది ఆ దర్శనం. అమ్మ సాక్షాత్కారం అది. ఇవన్నీ సత్యం అండి, నిజంగా ఇవన్నీ సత్యాలు. ఎందుకు సత్యం అని నేను చెప్తానంటే, శ్యామలాంబ చరిత్ర చదివాను నేను, తర్వాత చెప్తాను. అమ్మవారికి కూడా గాజులు వేశారండి అతను, ఆయనకి అయ్యిందండి శ్యామలాంబ దర్శనం. మహానుభావుడు ఎవరో కానీ నిజంగానూ అమ్మవారికి అల్లు వాళ్ళ ఇంట్లో ఆ కిటికీలోంచి చెయ్యి పెడితే గాజులు అతను గాజులు వేసాడు అతను, ఆయనకు అయ్యింది ఆ దర్శనం. ఇవన్నీ మనం కొట్టి పడేస్తాం, కానీ సత్యం, భగవంతుడు ఉన్నాడు అనడానికి సత్యం. నమ్మితే ఉన్నాడు, లేదనుకుంటే లేదు.
ఇక్కడ ఏదంటే అది, ఇది నిర్మలం అయిపోతే ఆయన్ని చూడగలము. అదే సత్యం. చూసారా, సత్యం శక్తి ఉంది. శక్తిని చూసే శక్తి నీలో ఉండాలి. ఒకప్పుడు సత్యయుగంలో ప్యూరిటీ ఉండేది, చాలా ధర్మం నాలుగు పాదాల మీద ప్రతి ఒక్కరిలోని ధర్మమే. కాబట్టి సాక్షాత్ భగవంతుడితో డైరెక్ట్ మాట్లాడేసేవారు. మహర్షులవని ఋషులవని డైరెక్ట్ వెళ్ళిపోయేవారు, మాట్లాడేవారు. అంత శక్తి వాళ్ళకు ఉండేది. శక్తితో మాట్లాడే శక్తిని వాళ్ళు సంపాదించేవారు. తర్వాత తర్వాత అది తగ్గిపోతూ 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 మన దగ్గరికి వచ్చేసరికి అది ధర్మం ఒక పాదం మీదకి రావడం వల్ల, మనుషులు ప్యూరిటీ లేకపోవడం వల్ల భగవంతుడితో మాట్లాడడం ఏంటి, ఉన్నాడని తెలుసుకున్న శక్తి కూడా లేని స్థితికి వెళ్ళిపోతున్నాం మనం. ఉన్నాడా అంటే ఉన్నాడా లేదా, లేడిందని వాదించే మూర్ఖులు ఎక్కువ మంది ఉన్నారు. చూపించు చూపించు, నీ ప్రాణం చూపించు, చూపించగలవా నువ్వు ఎవరైనా? చాలా ఈజీగా అడుగుతారు, భగవంతుడు ఉన్నాడా చూపించు అని అంటారు. చూపించు, నువ్వు చూపించు, నీ ప్రాణాన్ని బయటికి తీసి చూపించు చూద్దాం. నువ్వు నడుస్తున్నావే, నడక ఎవరిచ్చారు అయ్యా? నువ్వు గాలి పీలుస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చింది అయ్యా? నీళ్ళు తాగుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యకిరణం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రతీది నువ్వు అనుభవిస్తున్నావు జీవితంలో, ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? అది కదా శక్తి. అది శక్తి ఉంది అని గుర్తించే శక్తి నీకు లేక ఇవన్నీ ఫ్రీ ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ? నువ్వు ఆయన కదా సృష్టించాడు ఇవన్నీ. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా నీ మనుగడేటి చూడు. ఒక్కరోజు సూర్యనారాయణమూర్తి రాకపోతే జీవకోటి ఆగిపోయి చచ్చిపోతుంది. ఒక్కరోజు నీరు లేకపోతే, భూమి మీద ఒక చుక్క లేకపోతే పరిస్థితి ఏంటి? గాలి స్తంభిస్తే నీ పరిస్థితి ఏంటి? ఒక మేడే ఎక్కుతాం ఇప్పుడు చెప్తున్నాం, ప్రస్తుతం చల్లని గాలి వస్తుంది, లేకపోతే ఒక్కబడితే 5 నిమిషాల మేడ మీద కూర్చో నువ్వు. లేదే, మన జీవితంలో ఇవేవి లేకపోతే ఈ జీవి ప్రాణికి ఏటి లేదు. అది నడిపిస్తున్న శక్తే ఆవిడ. ఆ ఉంది అని గుర్తించాలి మనం. అందుకే మనం ఏ స్థితిలో ఉండాలి అని అంటే లేడు అన్న దగ్గర నుంచి ఉన్నాడు చూడాలి, చూసే శక్తి మనకి రావాలి. ఒకప్పుడు తపస్సు చేస్తే ఆ శక్తి వచ్చింది. మహర్షులందరూ అంత డైరెక్ట్గా వెళ్ళి ఆ సాక్షాత్ ఆ పరమేశ్వరితో మాట్లాడాడు అని అంటే అలా శక్తి సంపాదించుకున్నారు తపస్సు చేసి. నిన్న చెప్పా చక్క ఉపమన్యుడు పిల్లవాడు తపస్సు చేసి శివుడు ఎత్తేసుకున్నాడు. శివుడు అందరికన్నా కరుణామయుడు అండి నిజంగా. పంచాక్షరి మంత్రం ఒకటి చాలు, నువ్వు 100 రకాల శ్లోకాలు చదవక్కర్లేదు, మంత్రాలు చదవక్కర్లేదు, దేవి చక్క అది ఒక్క నామస్మరణ ఉదయం లేచి నుంచి రాత్రి వరకు నువ్వు ఏ పని చేసుకున్నా నమశివాయ నమశివాయ విడిచిపెట్టకుండా చేసి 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 అది చాలయ్యా నేను ఆయన పాదాల దగ్గర నువ్వు మోక్షాన్ని పొందడానికి ఏకైక మార్గం ఓం నమశివాయ మంత్రం, పంచాక్షరి మంత్రం అంత ఉంది అందులో. దాంతో దీనికి ధ్యానాన్ని యాడ్ చేసామంటే నీలో ప్యూరిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి భగవంతుని చూడాలి అని అంటే నీ లోపల ప్యూరిటీ ఉంటే కానీ, నువ్వు చైతన్య అనుభూతి చెందాలంటే మాత్రం నువ్వు ప్యూర్గా ఉంటేనే ఆ అనుభూతిని చెందగలవు. అది లేకపోతే నువ్వు ఎంత చేసినా అనుభూతి మాత్రం పొందలేవు. చెప్తాను, నువ్వు రోజు గంటలు గంటలు చేసినా అనుభూతి చెందలేవు. లోపల ప్యూరిటీ రావాలి. ప్యూరిటీ ప్యూరిటీ ప్యూరిటీ, శుద్ధి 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 శుద్ధి. ఎందుకంటే ఎవరు ఏది కావాలని చేయరు. సమాజం వలన దేని వలన ఇది లోపలికి చెడు అనేది వెళ్ళిపోతుంది. ఆ చెడుని ఫస్ట్ డిలీట్ చెయ్యండి. చెడుని డిలీట్ చేస్తూ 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 మంచి లోపలికి వెళ్తూ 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 ఉంటేనే సాక్షాత్కారం పొందగలం, అనుభూతులు చెందగలం. అనుభూతులు చెందాలి అని అంటే మనకు మనం ప్యూర్ అవ్వాలి. అవ్వాలి అని అంటే ఫస్ట్ ఆలోచన విధానం మార్చేసుకోండి. ఆలోచన విధానం మార్చుకుంటూనే భగవంతుడి దగ్గర అవ్వగలము. లేకపోతే నువ్వు మనం ఎన్ని చదివినా ఎన్ని పడినా, రోజుకు 1000 సార్లు లలిత చదివితేనా, రోజు 100 భగవద్గీత చదివితే ఏం చదివినా ఇది కరెక్ట్గా లేకపోతే ఇక్కడున్న పరమాత్మ కనబడడు. ఇక్కడున్న పరమాత్మ కనబడాలంటే దీనికి మలినం పట్టేసింది. అద్దానికి మసి ఉంది, నీ ముఖమేం కనబడుతుంది దానికి? ఆ ఒక్కసారి ఆ మసి క్లీన్ చేయి, నీ ముఖం శుభ్రంగా. దీనికి మసి పట్టింది, ఇందు లోపల ఉన్న పరమాత్మను నువ్వు చూడాలంటే దీనికి ఉన్న మసి ఒక్కసారి క్లీన్ చేయి. ఆ మసి అనేది చెడు, అది క్లీన్ చేస్తే లోపల ఉన్న ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని ఏమీ కాకుండా అవలీలగా పొందేస్తావు నువ్వు. ఆ క్లీనింగే ధ్యానం. ఆ క్లీనింగ్ అని విశ్వశక్తి ఎప్పుడైతే లోపలికి వెళ్తూ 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 ఉంటుందో ఫస్ట్ బ్లాక్స్ క్లియర్ చేస్తుంది, తరువాత బుద్ధి వికసింపచేస్తుంది, అజ్ఞానాన్ని ప్రాలదోలుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంటుంది. ఆ జ్ఞానం ఎప్పుడైతే వస్తుంటుందో ఏది చెడు ఏది మంచి, ఏది ఎలా ప్రవర్తించాలి ఏది ఎలా ప్రవర్తించకూడదు తెలుస్తుంది. ప్రవర్తనలో కూడా కరెక్ట్ లేకపోతే మనం ఏం చేయాలి, ఏది ఎలా ప్రవర్తించాలి ఏది ఎలా, ప్రతిదీ పెన్ టు పెన్ లోపల అంతరాత్మ. మన ప్రపంచంలో ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ నీ అంతరాత్మ నువ్వు సమాధానం చెప్పుకుంటూ నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావని అర్థం. అది ప్రశ్నిస్తుంది నువ్వు తప్పు చేసినప్పుడు. బయట వాళ్ళు నీకు తగ్గట్టుగా అనుగుణంగా ఉంటారు, ఎందుకు నీ దగ్గర చెడ్డ అవ్వడం అని. కానీ నీ అంతరాత్మ లోపల నిన్ను అడుగుతుంది నువ్వు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని. దానికి నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే నువ్వు పర్ఫెక్ట్గా బతికినట్టు. అది బతుకంటే. అప్పుడు కదా నువ్వు ప్యూర్ అయినట్టు. అప్పుడు వీళ్ళ దగ్గర ఉండే ఇది లభిస్తుంది మనకి. వీళ్ళ దగ్గర ఉన్న చిన్న విషయం కాదండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఆయన చక్కగా ఒళ్ళో పడుకున్నాడంటే ఎంత ప్యూరిటీ లేకపోతే ఆవిడ వచ్చి కూర్చున్నది. అది పొందాలి అని అంటే ఎవరైనా పొందొచ్చండి. నువ్వు ఎక్కువ నేను తక్కువ, ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. అందరూ ఆ శక్తి ఉన్నోలే, అందరూ ఆ చైతన్యం ఉంది, ఆ శక్తి అందరిలోనూ ఉంది. నేను ఒక చైతన్యం, నేను ఒక శక్తి గుర్తించుకోలేక మనం అల్పమని అనుకుంటున్నాం. ఒక్కసారి నీ లోపల ఉన్న చైతన్యాన్ని, నీ శక్తిని మేల్కొల్పు. ఆత్మశక్తికి మించిన శక్తి ఏమీ లేదండి. నీ ఆత్మశక్తిని ఒక్కసారి నువ్వు మేల్కొలుపు చూపించు, నీకంట శక్తివంతులు ఎవరూ లేరు. దాన్ని మేల్కొలపాలి. మేల్కొలిపితే ఆ శక్తి ఈ శక్తి ఒకటే ఒక్కటే, వేరే ఏం కాదు. అప్పుడు మనం కూడా అది పొందేస్తాం చక్కగా. ఆవిడ ఒళ్ళో కూర్చొని కూడా ఆనందంగా బతికేయచ్చు. ఇవన్నీ చేయాలంటే ధ్యానమేనండి. ధ్యానం ఇప్పుడున్న స్థితిలో మాత్రం ధ్యానమే, దానికి మించింది లేదు. ఉదయం రాత్ర, ఉదయం రాత్ర, ఉదయం రాత్ర. మిగతా టైం మీకు అయినా అవ్వకపోయినా ఆ ఉదయం రాత్రి మాత్రం కంపల్సరీ దానికి కేటాయించండి. కేటాయిస్తేనే మనం వెళ్ళగలం.
వెళ్ళగలం. అది వెళ్ళాలంటే మాత్రం ఉదయం రాత్రి ప్యూరిటీ చేసుకోండి, క్లీనింగ్ చేసుకోండి, క్లీనింగ్ చేసుకోండి. లేకపోతే అనారోగ్యం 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 ఇవి తినేస్తాయి పక్కన, అవే ఎక్కువ తినేస్తాయి. ఇది మళ్ళీ అయిపోతే మాత్రం ఇది క్లీన్ అయిపోతుంటే ఆటోమేటిక్ ఇది క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఇది క్లీన్ అయ్యింది ఎప్పుడో వాళ్ళ దగ్గర మనం ఉండే అర్హత సంపాదించుకోగలం. శరీరం అనేది అన్నిటికన్నా అద్భుతమైన వాహనం, అన్ని వెహికల్స్ కన్నా అన్నమాట. ఈ వెహికల్స్ అన్ని, ఈ వెహికల్ రిపేర్ రాకూడదు చూసుకోండి. ఈ వెహికల్ రిపేర్ రాకుండా చూసుకోవాలంటే మన చేతిలోనే ఉంది. అంత జాగ్రత్తగా మన జీవన విధానాన్ని గడుపుకుంటూ వెళ్ళాలి. కాబట్టి పండగ దగ్గరికి వచ్చేస్తుంది. అందరికీ నేను చెప్పే మాట ఒకటే, శ్యామలాంబ పండుగ విజయవంతంగా జరిగిపోద్ది, పోద్ది, ఇంకా పోవాలి కూడా కాదు, జరిగిపోద్ది, జరిగిపోద్ది, అంతే అయిపోయింది. ఆ మాట అనుకుందాం కంపల్సరీ. తెల్లవారులేక కానీ ఆ మాట, పడుకునే ముందు ఆ మాట విశ్వానికి విడిచిపెట్టి అమ్మవారు ఒకటి. ఎందుకంటే ఆవిడ శక్తి మనకు ఎంత అవసరమో మన శక్తి ఆవిడకి అవసరం. ఎందుకంటే దుష్ట శక్తి అన్ని చోట్ల ఉంటుంది, నెగిటివ్. అది ఏంటంటే ఆవిడికి కూడా ఆటంకాలు వస్తాయి. ఎంత శక్తికైనా రాక్షసులు ఉంటారు కదా ఎదురుగా, ఆవిడికైనా ఆటంకాలు వస్తాయి. అలాగనమాట మన ఎనర్జీని కూడా ఆవిడకి ఇవ్వాలి. ఆవిడ శక్తి మనకి, మన శక్తి ఆవిడ. ఆవిడ మనమే దగ్గరుండి నడిపించి పండుగ గ్రాండ్గా చేసుకుందాం, సంతోషంగా చేసుకుందాం, ఆనందం. ఇంకో 10 సంవత్సరాల వరకు మళ్ళీ మన బంధువులందరూ కూడా చెప్పుకుంటారు, సాలూరు పండుగ ఈసారి గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకుంటారు. ఇదే మనకి కావాల్సింది. జై గురుదేవమ్మ. Thank you. అలా ఇది అయిపోయిన తర్వాత ధ్యానం చేసుకుంటామన్న వాళ్ళు ముందు చేసుకోండి, లేదు ఇంకా మాకు వంట ఉంది పని ఉంది అన్న వాళ్ళు వెళ్ళిపోండి, బలవంతం ఏమీ లేదు. లేదు కొంతసేపు చేసుకుంటామన్న వాళ్ళు ఉండండి, వెళ్ళిపోతామన్న వాళ్ళు వెళ్ళిపోండి. దీని తర్వాత చాలామంది కంటిన్యూ చేసుకుంటారు ధ్యానం చేసుకునే వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ 5:30కి వచ్చింది అక్కడి దగ్గర.
లోపలికి.
జై గురుదేవ్. ఇక్కడికి వచ్చిన ధ్యానం శ్యామలాంబ సంకల్ప యాత్ర ధ్యానం సందర్భంగా మా ఇంటికి వచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా ధన్యవాదాలు. ఇవాళ అమావాస్య కదండి, ఇంకా ఎక్కువసేపు మెడిటేషన్ చేసుకుంటే మంచిది. త్రివేణి గారు పనుంది వెళ్తాను అంటున్నారు. మనందరం మెడిటేషన్ కాసేపు చేసుకుందాం. కింద పిరమిడ్ ఉంది, పిరమిడ్లో చేసుకుంటే ఇంకా విశ్వశక్తి ఇంకా ఎక్కువ విడుదల అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిరమిడ్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కాసేపు కూర్చొని చేసుకుందాం.
ఇంకా పిరమిడ్లో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి చేసుకుంటాను అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ చేసుకోండి. హారతి శాంతి మంత్రం అయిపోతే నేను వెళ్ళిపోతాను, ఇంట్లోనే కదా, నాకు కొద్దిగా పని ఉంది. సో మిగతా వాళ్ళు.